హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మా అపార్ట్మెంట్లో జరిగిన శివరాత్రి వేడుకలను వీడియోల రూపంలో మీరు చూస్తున్నారు కదూ. అసలు ఆ అభిషేకం, ఆ పూజా విధానాలకు ముందుగా మా అపార్ట్మెంట్లో ఉన్న వినాయకుని గుడి దగ్గర ఆ చుట్టుపక్కల వాతావరణాన్ని ఎలా శుభ్రం చేశామో చూస్తారా? రంగవల్లులను ఎలా తీర్చిదిద్దుతున్నామో చూస్తున్నారా? ఆవు పేడ నీళ్లు చల్లి ముగ్గులు వేస్తే ఎలాంటి వాతావరణం ఉంటుందో అలాగే రంగు నీళ్లు చల్లితే కూడా అలాంటి వాతావరణమే వస్తోంది. ఈ మధ్య అందరికీ తెలిసిన విషయమే ఇది. ఆ రంగునీళ్లు చల్లి రంగవల్లులను తీర్చిదిద్ది వాటికి రంగులను వేసినట్లయితే చూసారా ఎంత అద్భుతంగా కనిపిస్తోందో. ఇలా సాంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేసుకుని అభిషేకానికి కూర్చున్నాము మేమంతా.
మాతా మేదిని మహతామయి సావిత్రి గాయత్రి జగత్కుర్వి పృథ్వీ బహుళ విశ్వభూతాగతమా కాయస సత్యేత్వమృతే దివతిష్ఠ శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. ఇది హరిద్రోదక స్నానం సమర్పయామి. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. ఇది ద్రాక్షరస స్నానం సమర్పయామి. అత ఖర్జూర ప్రరసోదకము. దేవానో దోర్వే ప్రతను సహస్రేణ శతేన చ యాశతేన ప్రతనోష సహస్రేణ విరోహసే తస్యాస్తే దేవీష్టకే విధేమమిషా వయము. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. అత దూర్వా దూర్వోదక స్నానం సమర్పయామి. అత రుద్రా రుద్రాక్షోదకం.
స్వామివారికి అభిషేకం చెయ్యడానికి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె మొదలైన పంచామృతాలు, అలాగే ద్రాక్ష, ఆమ్ల, దానిమ్మ, సపోటా, ఇలా ఒక్కటేమిటి రకరకాల పళ్ళ రసాలు, అలాగే కొబ్బరి నీరు, చెరుకు రసం, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలు, ఇలా ఒక్కటేమిటి ఎక్కడా ఏ రకంగానూ సర్దుబాటు లేకుండా, సడలింపు లేకుండా స్వామివారికి మంత్రంలో ఏదైతే ఉందో అదే అక్కడ నైవేద్యం కానీ అభిషేకంలో కానీ సమర్పిస్తూ అత్యద్భుతంగా అభిషేకం జరిపించారు చేయించినటువంటి బ్రహ్మగారు. ఈ కార్యక్రమం ఆద్యంతం భక్తులను, మా అపార్ట్మెంట్లో మిగతా రెసిడెంట్స్ను ఎంతో తన్మయులను చేసింది. అందరం కూడా వచ్చే శివరాత్రి పండుగ ఎప్పుడు వస్తుందా అనేంత అద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం.
రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహ యో రుద్రౌ అగ్నౌ యో అప్స్య ఓషధీషు యో రుద్రో విశ్వా భువనాని వేష తస్మై రుద్రాయ నమోస్తు.
రుద్రాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః. యో అప్సు యో యో విశ్వా విశ్వా భువనానివేశ తస్మై రుద్రాయ నమోస్తు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో అధునా తీవ్రాం తీవ్రేణ అమృతమమృతేన మధుమతీం మధుమతా. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. ఇది ఇక్షురసస్నానం సమర్పయామి.
ఇక్షురసేన స్నాపయామి.
అద నవరత్నోదకం.
మా అపార్ట్మెంట్లోని ప్రత్యేకత ఏమిటి అంటే, మన ఇంట్లో ఏదైనా కార్యక్రమం తలపెట్టినప్పుడు అహోరాత్రులు నిద్రాహారాలు మాని ఎలా అయితే ఆ కార్యక్రమాన్ని గట్టెక్కాలి అనే తపనతో చేస్తామో, అదేవిధంగా సామూహికంగా అందరం కలిసి చేసినా సరే నాకెందుకులే అని ఏ ఒక్కరూ అనుకోకుండా అందరూ కూడా అంకిత భావంతో ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొంటారు.
ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. ఇది భావనా మాత్ర కస్తూరి సలిలం సమర్పయామి. అద శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. జంబూఫలరసం సమర్పయామి. అద ఆమ్లరసం. గిరిజే దేవి కుంకుమాన్ మాతృకేర్పయేత్. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామి దేవతాభ్యో నమః. కుంకుమోదకేన స్నపనం సమర్పయామి. అద మలాపకర్షక స్నానం. ఆపో జిష్టామయో భువస్థానవోర్జే దధాతన.
స్థానభూర్జేన శివాంగిరిత్రతాం గురుమాయిగుం శ్రీః పురుషజగత్ శివేన వచసా త్వా గిరిశాచ్యా వదామసి.
శివాంగిరిత్రతాం గురుమాయి గుంసే పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాచ్యావదామసే. యథా నః సర్వమిచ్చగత ఇక్ష్మగుం సుమనాసతో అద్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోపిషగో అయీగుశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చ యాతు ధాన్యః.
యథా నః సర్వమిజ్జగద యత్వం సుమనాసత్ అద్యపోచదధివక్తా ప్రథమో దైవ్యోపిషగు అహీగుశ్చ సర్వాం జంభయన్ సర్వాన్ యాతు ధాన్యః అసౌ యస్తామ్రౌ
అసౌ యస్తామ్రో అరుణౌత బభ్రుస్సు మంగళః ఏ చైమాగుం రుద్రాభితో దిక్షు శ్రితాः సహస్రశో వైశాఖుం ఏడయీమయే.
ఏతే మాగుం రుద్ర అభితో దిక్షుశ్రితా సహస్రశో వైశాగుం ఏడయీమహే అసవ్యోపసర్పతి నీలగ్రీవో విలోహితః
అసవ్యోపసర్పతి నీలగ్రీవో విలోహితః ఉతైనం
ఉతైనం గోపాదృశన్నదృశన్నుదార్యः
అదృశన్నుదార్యః ఉతైనం విశ్వా భూతాని సదృశో మృడయాతినః.
గోపాదృషన్నదృషన్నుదార్యः ఉతైనం విశ్వాభూతాని సదృష్టో మృడయాతినః.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే.
నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే. అతో ये అస్య సత్వాలోహంతేభ్యో కరంగమః ప్రముంచ ధన్వనస్వముభయోరార్తియోర్జాం యాశ్చ తే హస్త ఇషవః పరాతా భగవావప అవతచ్చ సహస్రాక్షయతే శుతే నిశీర్యశల్యానాం ముఖా శివో నః సుమనా భవ.
అథో ఏ అస్య సత్వా నోహంతేభ్యో కరంగమః ప్రముంచ ధన్వనస్వభూయోరాత్రియోర్యాం యాశ్చ తే హస్తైషవః పరాతా భగవోప అవతచ్చ ధనుస్సగం సహస్రాక్షసదే నిశీర్యశల్యానాం ముఖా శివో నః సుమనా భవ.
విద్యంధనుః కపర్దినో విశల్యో బాణవాగుంముత అనేషన్నశ్చేషవ ఆసురస్య నిషంగతిః యాతే హేతిర్మేడుష్టమహస్తే బభూవతే ధనుః త్వయాస్మాన్ విశ్వతస్తవ యష్మయా పరిభుజ.
విద్యంధనుః కపర్దినో విశల్యో బాణవాగుం ముదా అనేషన్నశ్చేషవ ఆసురస్య శంకరిః యాతే హేతిర్మేఢుష్టమహస్తే బభూవ ధనుః తయాస్మాన్ విశ్వతస్తవ అభిమయా పరిభుజ.
నమస్తే అస్వాయుధాయానాతతాయ ధృష్టవే ఉపాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే.
నమస్తే అస్వాయుధాయ ఉపాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే.
పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః.
పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః.
అతో యైర్స్తవారే
అతో
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతక త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో.
మహే వాయుపుత్రాయ ధీమహే
తన్నో హనుమత్ ప్రచోదయాత్.
భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహే
తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
భవోద్భవాయ నమః. వామదేవాయ
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ
కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా.
శివో మే అస్తు సదాశివోం.
యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యత్పరస్య మహేశ్వరః.
సాంతలు అందరూ నిలబడ్డదే మూడు ప్రదక్షిణాలు చేయండి. నిలబడ్డ చోటే మూడు ప్రదక్షిణాలు చేయండి.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ పద్మాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
ఓం పదే జన్మాంతరుదాని చ తాని తాని పాపో పాప పాప.
పాపోహం పాపకర్మాణం పాపాత్మా దహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధిర్వర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం.
రావయ్య శంకర రసాకార భాసురా సేవింతు నీ చరణాల శివాదీపకాంతురా రావయ్య శంకర. భవ భావనా విహార భవాతీత వైభవ భవ భావనా విహార భవాతీత వైభవ భవాధార వేదసార భవానీ మనోహర రావయ్య శంకర. మదీయ హృదాకాశ వీధిలోన మయానంద మందిరాన సదా వెలుగు యందియాన రావయ్య శంకర. ప్రభో విశ్వనాథ ప్రేమ సదా శంభుదేవా ప్రభో విశ్వనాథ ప్రేమ సదా శంభుదేవా నభో.
భూషా కాత్యాయని జట ప్రాణేశ కరుణతో హారతి గొను ఈశా కైలాసాధిప భూతేశ కమనీయాకృత ఫణిభూష కాత్యాయని జట ప్రాణేశ కరుణతో హారతి గొను ఈశా శ్రీగిరివాస అఘనాథ ఆశ్రిత నాయక జన పోష అభిషేక ప్రియ గౌరీశ ఆనందకారక విశ్వేశ కైలాసాధిప భూతేశ కమనీయాకృత ఫణిభూష.